హలో ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక ప్లానెట్ కిల్లర్ ఆస్ట్రాయిడ్ని కనుగొన్నారు. సూర్యుని కాంతి వల్ల ఇప్పటి వరకు ఐడెంటిఫై చేయలేదు. భూమి మరియు శుక్రుని మధ్య గల కక్షలో మూడు గ్రహశకలాలను కనుగొన్నారు. వీటిలో ఒకదాని వ్యాసం వన్ పాయింట్ వన్ కిలోమీటర్ ఉంది. దీనికి రెండు వేల ఇరవై రెండు ఏపీ సెవెన్ అని పిలుస్తున్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత ఇంత పెద్ద ఆస్ట్రాయిడ్ని గుర్తించలేదు. గుర్తించిన వాటిలో ఇది టాప్ ఫైవ్ పర్సెంట్లో ఉంది. ఇంత భారీ సైజులో ఉన్న గ్రహశకలాలను ప్లానెట్ కిల్లర్స్ అని అంటారు. ప్రకాశవంతమైన సూర్యుడి కాంతి వల్ల ఇంతకాలం టెలిస్కోప్లతో గుర్తించలేకపోయారు. అయితే డార్క్ ఎనర్జీ కెమెరా సహాయంతో సూర్యుని కాంతి ప్రభావం తక్కువగా ఉన్న సమయంలో వీటిని గుర్తించడం జరిగింది. విండో ఆఫ్ ట్వైలైట్గా వ్యవహరించే ఆ సమయం రోజు మొత్తం మీద పది నిమిషాలు మాత్రమే ఉంటుందని పరిశోధకులు తెలిపారు. ఈ మూడింటిలో చిన్నదైన ఆస్ట్రాయిడ్ సన్కి దగ్గరగా కక్షలో పరిభ్రమించడం వల్ల దానిపై సీసం కూడా కరిగే అంత వేడి ఉందని, కానీ రెండు వేల ఇరవై రెండు ఏపీ సెవెన్ గ్రహశకలం ఢీకొట్టే ముప్పు లేదని, కాకపోతే భూకక్షను దాటుకుంటూ పోతుందని మరియు అది తిరిగి రావడానికి చాలా ఏళ్ళు పడుతుందని, అప్పటికి దీనితో ముప్పు ఉందా లేదా అని ఇప్పుడే చెప్పలేమని వివరించారు. ఆల్రెడీ మనకు తెలుసు కేటీ ఎక్స్టెన్షన్ తర్వాత డైనోసార్లు దాదాపుగా పూర్తిగా అంతరించిపోయాయని. ఎందుకంటే అది కూడా ఒక ప్లానెట్ కిల్లర్ గ్రహశకలమే. ఇలాంటి గ్రహశకలాలు మన సౌర కుటుంబంలో చాలా ఉన్నాయి. ఈ విధంగా గుర్తించిన గ్రహశకలాలు అయితే కొన్ని ఉంటే, గుర్తించని గ్రహశకలాలు ఎన్ని ఉన్నాయో. చాలా వరకు వందల మీటర్లలో ఉన్న గ్రహశకలాలు భూమిని రీసెంట్గా దాటుకొని వెళ్ళిన సంఘటనలు చాలాగానే ఉన్నాయి. ఇవి ఒకవేళ భూకక్షలోకి వస్తే మీటియోరాయిడ్స్గా విడిపోయి ఆకాశంలో తోకచుక్కల వలె కనిపిస్తాయి. అవి భూమిని చేరేలోపే కాలి బూడిదైపోతాయి. ఒకవేళ A P seven twenty twenty two లాంటి గ్రహశకలం మాత్రం భూమిని ఢీ కొడితే చాలా పెను విధ్వంసమే జరుగుతుంది. లేకపోతే అది భూమి వైపు నుంచి పాస్ అయినా సరే వందల మీటర్ల ఎత్తులో ఉన్న బిల్డింగ్లు సైతం కొన్ని వంద కిలోమీటర్ల వరకు కూడా తుడిచిపెట్టుకొని పోతాయి. ఇంకా వీటి గురించి డీప్గా తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం.